శ్రీ గురుభ్యో నమః. శ్రీ గోవిందమాంబా సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర మహాదేవ జగద్గురవే నమః. ఇప్పుడు కొంతమంది నూతనంగా స్థలం తీసుకుంటారు. ఈ నూతనంగా స్థలం తీసుకున్న తర్వాత యథావిధిగా గృహ నిర్మాణాది క్రియలను వాళ్ళ పేరు బలాన్ని పెట్టి, అదేవిధంగా వాళ్ళ పేరు మీద నక్షత్రం సరిపోయేటట్లుగా, తారాబలం సరిపోయేటట్లుగా చూసుకొని ఆయాన్ని నిర్ణయించుకొని ఆ ఆయ ప్రణిపాదనగా జరిగినటువంటి ఆ గృహము ఎల్లవేళలా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో ఆ యజమాని యొక్క పూర్వజన్మ సుకృత విశేషాన్ని బట్టి, ఆ యజమాని యొక్క పూర్వజన్మ విశేషమైనటువంటి జాతక చక్రంలో ఉండేటటువంటి కొన్ని గ్రహ ప్రభావాల వలన నిర్మాణాలు కొంతమంది కొన్ని రోజుల్లో చేసుకోగలుగుతారు, కొంతమంది కాస్త సంవత్సరాలు కూడా పడుతూ ఉంటాయి. అయితే దీంట్లో జాతక చక్రానికి వాస్తుకి, అట్లనే జాతక చక్రానికి వాస్తుకి, వాస్తుకి ముహూర్త భాగాలకి, ముహూర్త భాగానికి మళ్ళీ జ్యోతిష్య శాస్త్రానికి, జ్యోతిష్య శాస్త్రానికి మంత్రశాస్త్రానికి, మంత్రశాస్త్రానికి తల్లికి బిడ్డకి, భార్యకు భర్తకు, సోదరుడికి సోదరికి ఎటువంటి సత్సంబంధాలు ఉన్నవో అదే రకమైనటువంటి గ్రామంలో కట్టుకునేటువంటి దేవాలయాలకును మనం కట్టుకునే ఇంటికి, అదేవిధంగా గ్రామంలో నాభిస్థానం అంటే బొడ్రాయి, బొడ్రాయి దగ్గర నుండి మన గృహము ఏ స్థానంలో ఉన్నది, ఆ ఆయా ప్రణిపాదన ఎలా మనకి కలిసి రావటానికి అనుకూలమవుతుంది, మన గ్రహస్థానం ప్రకారంగా మనం ఒకవేళ శత్రుస్థానమో మిత్రస్థానంలో ఉంటే, లేదు శత్రుస్థానంలో ఉంటే మనం దానికి ఏమి పరిష్కారాన్ని ఆలోచించుకొని దాన్ని సక్రమమైనటువంటి మార్గంలోకి నడిపించుకోవాలి. ఒకవేళ మనం నాభిస్థానానికి మిత్రస్థానంలో ఉంటే మన తరం తర్వాత మన పిల్లకాయలకి ఇది సరిపోతుందా సరిపోదా అనేటువంటి వాస్తుశాస్త్రంలో ఇది ముడిపడి ఉన్నటువంటి అంశం. అట్లనే జ్యోతిష్య శాస్త్రానికి వాస్తు శాస్త్రానికి అనుసంధానం అంటే కొంతమంది సిద్ధాంతులు కానీ కొంతమంది జ్యోతిష్యులు కానీ ఏదన్నా నిర్ణయించేటప్పుడు సహజంగా ఒక పని వీళ్ళు, ఒక పని వాళ్ళు చేయటం అనేది ఉంటుంది. అవగాహన లోభ ప్రా అవగాహన లోభంతో కొన్ని జరగచ్చు, లేదంటే ఇంకే. కానీ వాస్తుశాస్త్రము, జ్యోతిష్య భాగము, యంత్ర భాగము, మంత్ర భాగము, లగ్న భాగము ఇవి ఒకదానికొకటి ఒకదానికొకటి సత్సంబంధం ఉంటాయి. అటువంటప్పుడు ఏందయ్యా అంటే అది ఏదైనా అది అన్నట్టుగా పదో తరగతిలో ఇన్ని పాఠాలు, ఇంటర్లో ఇన్ని పాఠాలు అని మా స్థాయి పెరిగే కొద్దీ అన్నీ ఆ ప్రకృతి ధర్మాలను ఏ విధంగా అయితే కలిసి వచ్చి ఆ జీవుడికి ఆ వృత్తి ప్రాధాన్యతకి ఉద్యోగ స్థితిగతులను పొందటానికి ఏ విధంగా అయితే సహాయపడుతుందో అట్లనే ఈ యొక్క వాస్తుశాస్త్రంలో కూడా అచ్చం వాస్తు నిర్ణయించినటువంటి విధానం ప్రకారంగా సిద్ధాంతం అని చెప్పి చెప్పడానికి లేదు. అచ్చం జ్యోతిష్యం చెప్పేవాళ్ళని సిద్ధాంతం చెప్పడానికి లేదు. లేదు అచ్చం మంత్రభాగం చెప్పేటువంటి వాళ్ళు పురోహితాదిత్యాదులను క్రియలను అనుసరించే వాళ్ళు సిద్ధాంతం అని చెప్పాల్సిన అవసరం లేదు. ఏదైతే జీవుడికి సిద్ధ విద్యను పొందేటువంటి విధానం ఉన్నదో ఈ జీవుణ్ణి ఒక గొప్ప ఆధ్యాత్మికగా ఆధ్యాత్మికంగా భౌతికంగా అశేష ఇక్కడ భూమి మీద ఉండేటువంటి ధాతువులతో నిర్మించుకునేటువంటి గృహం కానీ, ఈ మూలాధార షట్ ఈ మన మూలాధారాది సహస్రార షట్చక్రాల్లో మనలో ఉన్నటువంటి గ్రహాలు కానీ, ఆయా జీవుడు పుట్టేటువంటి నక్షత్రం కానీ, రాశి కానీ, లగ్నాన్ని బట్టి వాస్తుని నిర్ణయించుకోవాలి. వాస్తుని ఏ వస్తారు హడావుడిగా వచ్చి హడావుడిగా అంతన అంతా ఓ పది నిమిషాలు ఐదు నిమిషాల్లో ఏదో ఒక ఇంజనీర్ కనుక ప్లాను పెట్టేసినట్టుగా అంతన వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. కానీ అది సబబైనటువంటి అంశం కాదు. ఒక వ్యక్తికి గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి ఒక బ్రహ్మసూత్ర ప్రామాణిక ధర్మాలను ఇన్ని భాగాలు ఇన్ని గదులు ఇంటిని నిర్ణయించాలి. ఇన్ని భాగాలు ఈ విధంగా మనం ఇండ్లు నిర్మాణం చేసుకునేటప్పుడు ఆ యజమాని నక్షత్రం, ఆ తర్వాత తర్వాత వారికి ఇది ఉపయుక్తంగా ఉండే విధంగా అదృష్ట యోగాన్ని కలిసి వచ్చే విధంగా దీన్ని ఈ విధంగా ఈ విధంగా నియంత్రణ చెయ్యాలి అని చెప్పేసేసి మన శరీరంలో మన రూప యవ్వన గుణోపేత స్థితిగతులు మన యొక్క కర్మ సిద్ధాంతాన్ని బట్టి అనుసరించేటువంటి ఏదైతే జీవుడి యొక్క కోరికలు ఉంటాయో కర్మలను బట్టి ఆ కోరికల్ని అభివృద్ధి చేసుకోగల స్థానమే గృహం, స్థాన బలము. దంతిని దంతిని నేత్రంబులను గొట్టు పాదస్థాయిలు సృచయించగా ఇది వాస్తువేదిక. ఉదాహరణకి ఒక ఒక రెండో సెంట్లో మూడు సెంట్లో లేదా ఒక వంద గజాలో నూట ఎనిమిది గజాలో ఒక చోట స్థలం కొనుక్కుంటారు. దాంట్లో ఇదిగో ఇంత ఆయం అది ఇది అని చెప్పేసి ఇంటిని తీరా ఎంత కావాలంటే అంత పెట్టేసేస్తారు. ఇక ప్రహరీ దగ్గరికి వచ్చేప్పటికి ముందు రెండు అడుగులు ప్రహరీ ఉంటే రెండు అడుగులు పెట్టుకుంటారు, మూడు అడుగులు ప్రహరీ ఉంటే మూడు అడుగులు పెట్టుకుంటారు. స్థలం ఎంతవరకు ఉంటే ప్రహరీ కూడా అంతే తీసుకొని పోయి పెట్టేటువంటి పరిస్థితి ఉంది. అది తప్పు. దానికి ఒక ప్రామాణికం అనేటువంటిది ఉంది. ఇప్పుడు ఉదాహరణకి వంద అడుగులు నడిచానం ప్రహరీ దగ్గర నుండి మన సింహద్వారానికి వచ్చే మధ్యలో మనం వేసేటువంటి పాదాలు, ఆ పాద ప్రమాణాన్ని బట్టి జీవుడి యొక్క ఎదుగుదల ఆధారమై ఉన్నటువంటి వాస్తుశాస్త్రం అతి మూలమైనటువంటి ఒక సిద్ధాంతం ఒకటి ఉన్నది. ఈ ప్రణిపాదన ఇంతవరకు దీని యొక్క అంశము ఎవరూ దీన్ని ఆచరణలోకి తీసుకుని రాలేదు. దీని యొక్క ప్రామాణిక ధర్మాలను, దీనికి సంబంధించినటువంటి అంశాలని మమ్మల్ని సంప్రదించవచ్చు. దాచేపల్లి హయగ్రీవాచార్యులు సిద్ధాంతి గారు. ఇప్పుడు ఈ పద్ధతి ప్రామాణికంగా ఏదైతే ఈ ఒక్క ప్రహరీ దగ్గర నుండి ఇంట్లోకి రావటమే కాదు, ఇంట్లోకి వచ్చిన తర్వాత మనము కొంతమంది తూర్పు బెడ్రూమ్ మామూలుగా తూర్పు పెట్టుకుంటాం. తర్వాత డబుల్ బెడ్రూమ్లు అయితే ఇటు ఉత్తర వాయువ్యంలో ఒకటి, తర్వాత నైరుతి నైరుతి భాగం దాంట్లో యథావిధిగా ఈశాన్యంలో అనేది ఏర్పాటు చేసుకుంటాం. తర్వాత తూర్పును తిరిగేటట్లుగా మనం వంటగదికి మనం ఏర్పాటు చేసుకుంటాం. అయితే జ్యోతిష్య శాస్త్రాన్ని అనుసరించి ఆ యజమాని యొక్క ఒకవేళ జన్మజాతక చక్రం ప్రకారంగా డేట్ ఆఫ్ బర్త్ ప్రకారంగా ఆ నక్షత్రం ఉంటే సరే, లేదా నామ నక్షత్ర ప్రామాణిక ధర్మాన్ని అనుసరించి మనం పై యొక్క బెడ్రూము దాని యొక్క సింహద్వారము ఏ భాగానికి సరిదిద్దవలసి వస్తుంది అంటే, ఇంట్లోకి రావడంతో ఆ యజమాని పై బెడ్రూమ్లో ఉన్నప్పుడు ఆయన ఈ విధంగా దక్షిణముఖంగా తిరిగి పడమర తిరగాల, లేదా డైరెక్ట్గా మనం పడమర నైరుతికే ముఖం తిప్పాలా అనేటువంటి అంశాలు కూడా మనం దీంట్లో మనం పొందుపరుచుకొని ఉన్నటువంటి సింహద్వార విధానాన్ని బట్టి మా సింహద్వారం డైరెక్ట్గా ఇప్పుడు ఇట్లా ఏర్పాటు చేసుకోవటం, లేదా ఇటు దక్షిణ ముఖ దక్షిణ ముఖద్వారం నుండి మనం లోపలికి వెళ్ళటమా, అదేవిధంగా లేదా యథావిధిగా దాని వంటగది ఎదురే వాకిలి పెట్టుకోవటం అనేటువంటి సూత్రమైనటువంటి అంశాలు కూడా వాస్తుశాస్త్రంలో నిక్షిప్తమై ఉన్నాయి. లగ్న యజ యజమాని కానీ లేదా పుట్టినటువంటి నక్షత్రంలో కానీ ఆ నక్షత్ర లగ్నస్థానాధిపతులను బట్టి వాస్తు నిర్ణయం చేసుకునేటువంటి సిద్ధాంతం ఎంతో గొప్పగా ఉంటుంది. ఇప్పటి వరకు నిర్మాణం చేసినటువంటి అనేక గృహ సంబంధమైనటువంటి వాటికి శాస్త్ర ప్రకారంగా కూడా దీనికి పరిష్కారాలు, యంత్రభాగంలో కూడా అనేక రకాలైనటువంటి పరిష్కార మార్గాలు బీజాక్షర విధి విధానాన్ని బట్టి ఆ స్థానానికి ఇప్పుడు ఏదో ఉదర నిమిత్తం బహుకృత వేషం అన్నట్టుగా ఏదో నాలుగు శాస్త్రాలను అభ్య అధ్యయనం చేయటంతో గొప్పగా భావిస్తాడు ఈ జీవుడు. అయితే వారి యొక్క ఉద్దేశాన్ని స అభివృద్ధి చేసుకోవాలి. ఒకవేళ అభివృద్ధి చేసుకోకుండగా కొంత భాగం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత ఏదో ఒక పది మంది నమ్మి ఒకే చోట ఒక వంద ఇళ్ళు వాస్తు నిర్ణయించిన తర్వాత నూట ఒకటో వ్యక్తి అతను చదువు విఘ్నత ఉన్నటువంటి వాళ్ళైనా, విఘ్నత లేనటువంటి వాళ్ళైనా, లేకపోతే ఇంకేదన్నా ఎంత వాళ్ళ అతను వాళ్ళ ద్వారానే మేము ఏర్పాటు చేసుకోవాలని భావనలోకి వెళ్తారు. కానీ ఇది చాలా ప్రతి ఇది చాలా పొరపాటు. దీ ప్రతి ఒక్క జీవుడు విచారించుకోవాలి. ఏ దీనికి విద్యా విధానము. ప్రతి మనిషి తనకిష్టం వచ్చిన మాట ఏదో ఒకటి చెబుతాడు. దాంట్లో రెండు మాటలు మూడు మాటలు చెప్తే నాలుగు మా అది ఎంతో కొంత అవతల వాళ్ళకి సూట్ అయిపోయింది. మాట కుదిరిక మీ మనసు కుదిరిక శాస్త్రం కాదు. శాస్త్రం శాస్త్రమే. ఏతత్ జీవుడికి ఉన్నతమైనటువంటి ఒక గొప్ప స్థాయి రావాలన్నా కొన్ని ఇబ్బందులు ఇవన్నీ కూడా నుండి మనం బయటపడాలన్నా కొన్ని కర్మలని ప్రస్తుతానికి ఆ స్థానంలో ఉన్నప్పుడు ప్రస్తుతానికి అవి సవరించుకొని, కర్మ ఎప్పుడైనా కర్మ కర్మే, అనుభవించక తప్పదు. అయితే కొంత స్థాన బలం వలన వాస్తు పురుషుడికి ఈశ్వరుడు ఇచ్చినటువంటి అనుగ్రహం వలన ఈ జ్యోతిష శాస్త్రంలోకి గ్రహాలకి ఆ అనాది అచల పరిపూర్ణుడు ఇచ్చినటువంటి ఆజ్ఞ వలన కొన్ని సిద్ధాంతాలు కొన్ని సందర్భాల వలన మనకి సుఖాన్ని, సంతోషాన్ని, ఒక గొప్ప ధన సంబంధమైనటువంటి అదేవిధంగా రుణ సంబంధమైనటువంటి బాధలను విముక్తి చేసుకోగల సులభ సూత్రాలు అనేకం ఉన్నవి. కాబట్టి ఏతతు తెలుసుకొని తద్ధర్మ స్థాపితంగా మనం ఎలా ఏ ధర్మశాస్త్రాలని, ఏ శాస్త్ర వాస్తు శాస్త్రం కానీ జ్యోతిష శాస్త్రం కానీ ఆగమ దేవాలయాలు దేవాలయాలకు కూడా అంతే. దేవాలయాల యొక్క వాస్తు నిర్ణయించేటప్పుడు కూడా ఎంతవరకు ప్రహరీ ఉంటే అంతవరకు, ఎంత స్థలం ఉంటే అంత ఏర్పాటు చేస్తారు. అది అనేది దాని యొక్క ప్రామాణికానికి సరిపోయేది కాదు. దానికి ఒక ఆగమ శాస్త్ర ప్రామాణికమైనటువంటి అంశాలు ఉండనే ఉన్నాయి. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకోవాలన్నా, మీకు సందేహాలు ఏదన్నా తెలుసుకోవాలన్నా దాచేపల్లి హయగ్రీవాచార్యులు మమ్మల్ని సంప్రదించవచ్చు. జై వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి.